ఈ వీడియోలో double door refrigerator spare parts గురించి తెలుసుకుందాము. దీనిలో రెండు రకాల ఫంక్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఫంక్షన్ వచ్చేసి కూలింగ్ సిస్టమ్, సెకండ్ ఫంక్షన్ వచ్చేసి డీఫ్రాస్టింగ్ సిస్టమ్ ఉంటుంది. ముందుగా మనము కూలింగ్ సిస్టంలో ఉన్న ముఖ్యమైన స్పేర్ పార్ట్స్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ది కంప్రెసర్, సెకండ్ది కండెన్సర్ కాయిల్, థర్డ్ది ఫిల్టర్ డ్రయ్యర్, ఫోర్త్ది క్యాపిలరీ ట్యూబ్, ఫిఫ్త్ది కూలింగ్ కాయిల్, సిక్స్త్ది ఫ్యాన్ మోటార్, సెవెంత్ది థర్మోస్టాట్, ఎయిత్ది రిలే అండ్ OLP, నైన్త్ది డోర్ స్విచ్, లాస్ట్ వచ్చేసి బల్బ్. ఇప్పుడు మనం డీఫ్రాస్ట్ సిస్టమ్ గురించి తెలుసుకుందాము. ఇవి టూ టైప్స్ ఉంటాయి. మొదటిది టైమర్ మోడల్, రెండవది పీసీబీ మోడల్. ముందుగా టైమర్ మోడల్ స్పేర్ పార్ట్స్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ది డీఫ్రాస్ట్ టైమర్, సెకండ్ది బయోమెటల్, థర్డ్ది థర్మల్ ఫ్యూజ్, ఫోర్త్ది defrosting heater. Type 2 PCB model spare parts గురించి తెలుసుకుందాము. ఫస్ట్ది నాన్ ఇన్వర్టర్ పీసీబీ బోర్డ్, సెకండ్ది డీఫ్రాస్ట్ సెన్సర్, థర్డ్ది రూమ్ సెన్సర్, ఫోర్త్ది థర్మల్ ఫ్యూజ్, ఫిఫ్త్ది డీఫ్రాస్టింగ్ హీటర్.